Nageshwar గారు నమస్కారం.
నమస్తే.
సంకీర్ణ సర్కార్ వద్దు, సంకీర్ణ ప్రభుత్వాలు కిచిడీ ప్రభుత్వాలు అంటూ ఉన్నారు ప్రధాని మోదీ. ప్రజలు కూడా ఇదే కోరుకుంటూ ఉన్నారు అని చెప్పి. సార్, మనం గతంలో కూడా చాలా సంకీర్ణ ప్రభుత్వాలు చూసాం కదా. సో ఈ సంకీర్ణ ప్రభుత్వాల వల్ల దేశానికి ప్రమాదమా అంటే ఏం చెప్తారు సార్?
గతంలో కాదు, ఇప్పుడు కూడా సంకీర్ణ ప్రభుత్వమే.
ఎన్డీఏ.
narendra modi ప్రభుత్వం కూడా ఎన్డీఏ ప్రభుత్వం, అది National democratic alliance.
అదే sir.
ఆ పేరులో ఉంది అలయన్స్ అంటే ఏంటి?
Yes sir.
సంకీర్ణమే కదా.
Yes sir.
Alliance అంటే కిచిడి, అంటే నేషనల్ డెమోక్రటిక్ కిచిడి ప్రభుత్వం అని చెప్పాలి ఇప్పుడు మనం దీన్ని, ఈ పేరు.
Sir.
Of course bjpకి సొంతగా బలమున్న మాట నిజం, రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను.
Yes sir.
కానీ bjp నడుపుతున్నది సంకీర్ణ ప్రభుత్వమే. హర్యానాలో bjp జననాయక జనతా పార్టీతో కలిసి అధికారంలో ఉంది, అది కూడా సంకీర్ణ ప్రభుత్వమే. సో అందువల్ల bjp అనేక రాష్ట్రాల్లో మిత్రపక్షాలతో కలిసి పనిచేస్తుంది. మీకు మహారాష్ట్రలో bjp ఏ ప్రభుత్వం నడుపుతుంది? అక్కడ bjp శివసేన చీలిక వర్గం, ఎన్సీపీలు చీలిక వర్గం, అంటే కిచిడీలో కిచిడి అది. ఇంకా మన మహారాష్ట్ర హర్యానా ప్రభుత్వాల నుంచి వెంటనే bjp వైదొలగాలి. ఇక్కడ ఈ కిచిడి ప్రభుత్వాలు నడపడం ఏంటి, నడపకూడదు కదా మరి. సో అందువల్ల ఇలా కిచిడి ప్రభుత్వాలు మామూలు కిచిడి కూడా కాదు, భయంకరమైన కిచిడి జమ్మూ కాశ్మీర్ నడిపారు bjp పీడీపీ కలిసి.
Yes.
bjp ఏమో ఆర్టికల్ త్రీ సెవెంటీ వద్దంటుంది, పీడీపీ ఏమో ఆర్టికల్ త్రీ సెవెంటీలో అసలు హైయెస్ట్ ప్రియారిటీ అటానమీ వాళ్ళు జమ్మూ కాశ్మీర్ ఒక రకమైన వేర్పాటువాద డిమాండ్ అని కూడా పెడుతుంది. మరి అలాంటి పార్టీతో కలిశారు అంటే ఉప్పు నిప్పు లాంటి కిచిడి అది. సో అది మీకు మీకు జమ్మూ కాశ్మీర్లో చూసాం. అందువల్ల ఇలా దేశంలో అనేక చోట్ల bjp కిచిడి ప్రభుత్వాన్ని నడుపుతోంది. సో వాటన్నిటినీ కూడా తొలగించమని వా bjp స్టాండ్ తీసుకుంటుందా? ఏ మిత్రపక్షాలతో కలవము అని bjp స్టాండ్ తీసుకుంటే అప్పుడు నేను అంగీకరిస్తా, కిచిడి ప్రభుత్వాలకు దేశం సిద్ధంగా లేదు కనుక. ఒకవైపు ఏమో మిత్రులతో కలిసి ఉండడమే కాదు, కొత్త మిత్రులతో కిచిడీలో ఇంకా కొద్దిగా జీడిపప్పు సరిపోలే, పలు వేరుశనగ పలిక వేసుకోవాలి అని ఆలోచిస్తారు కదా. ఇప్పుడు ఎన్డీఏలో కొత్త వారిని చేర్చుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీని ఎన్డీఏలో చేర్చుకుంటారా అని చర్చ నడుస్తుంది కదా. అంటే కిచిడీలో ఉన్నాయి సరిపోలేదు, ఇంకేదైనా వేరే కూరగాయ కూడా వేద్దామని అనుకుంటున్నారా? సో అందువల్ల దేశంలో bjp కిచిడీ ప్రభుత్వాలు నడిపింది, నడుపుతోంది. అలాంటప్పుడు కిచిడీ ప్రభుత్వాల వల్ల నష్టము అని వ్యాఖ్యానిస్తే ఏం చెప్పగలగాలి? ఇక నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది, కిచిడీ ప్రభుత్వాల వల్ల దేశానికి నష్టమా లాభమా, ఏం జరుగుతుంది అని. నేను మీకు దేశ చరిత్రలో కొన్ని కీలకమైన అంశాలు చెప్తాను. దేశ ఆర్థిక విధానంలో అత్యంత కీలకమైన మార్పు ఆర్థిక సంస్కరణలు. మనం ఈనాటికి కూడా మాట్లాడుకుంటాం. భారతదేశ ఎకనామిక్ హిస్టరీ రాస్తే ఆర్థిక సంస్కరణలకు ముందు తర్వాత రాయాలి. అవి ఎప్పుడు అది అమలయ్యాయి? నైన్టీన్ నైంటీ వన్ అందరికీ తెలుసు. పివి నరసింహారావు ప్రధానమంత్రి, మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రి. ఎకనామిక్ లిబరలైజేషన్ అప్పుడు ఏంటి, ఆ ప్రభుత్వానికి అసలు మెజార్టీ కూడా లేదు, మైనార్టీ ప్రభుత్వం. జాతీయ ఉపాధి హామీ పథకం దేశంలో అతిపెద్ద పథకం అది. ఇప్పటికీ కూడా bjp ప్రభుత్వం కూడా దాన్ని ఆపలేకపోతుంది, గత congress ప్రభుత్వ విధానం. అది ఎప్పుడు వచ్చింది? యూపీఏ వన్ టైంలో వచ్చింది. విదేశాంగ విధానంలో కీలకమైన రెండు రెండు అంశాలు చెప్తాను. ఒకటి భారత అమెరికా అణు ఒప్పందం, ఇది ఎప్పుడు వచ్చింది? యూపీఏ వన్ టైంలో వచ్చింది. అలాగే ఇజ్రాయెల్ గుర్తుతో సంబంధాలు మెరుగుపరచుకోవడం, ఇది ఎప్పుడు వచ్చింది? మీకు పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉండగా వచ్చింది. చైనాతో సంబంధాల పునరుద్ధరణ, ఇది ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ సెవెంటీ సెవెన్లో జనతా పార్టీ వచ్చాక అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం ఉండగా వచ్చింది. సో ఇలా మీకు అనేక ఉదా ఉదాహరణలు చెప్పచ్చు. మీకు ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో వచ్చాయి. భారతదేశం రెండవ అణుపరీక్ష జరిపింది వాజ్పేయి ప్రభుత్వం. మొదటిది ఇందిరాగాంధీ నాయకత్వంలో స్థిరమైన ప్రభుత్వ హయాంలో జరిగితే సెవెంటీ ఫోర్లో, నైన్టీన్ నైంటీ ఎయిట్లో జరిపింది. నైన్టీన్ నైంటీ ఎయిట్లో అణుపరీక్షలు జరిపినప్పుడు వాజ్పేయికి మెజార్టీ లేదు, అది కిచిడీ ప్రభుత్వమే ఆ రోజు అధికారంలో ఉంది. అందువల్ల ఆర్థిక విదేశాంగ విధానాలు అనేక విధానాల్లో మీకు గృహహింస చట్టం, విద్యా హక్కు చట్టం, సమాచార హక్కు చట్టం, ఇవన్నీ కూడా మీకు కిచిడీ ప్రభుత్వాల హయాంలోనే వచ్చాయి. ఈవెన్ మహిళా రిజర్వేషన్ల బిల్లు ఎప్పుడు దానికి ప్రారంభం జరిగింది? దేవగౌడ ప్రభుత్వం ఉండగా ప్రారంభం జరిగింది. అంటే మహిళా రిజర్వేషన్ బిల్లును కూడా కిచిడీ ప్రభుత్వం మొదలుపెట్టింది. సో ఇన్ని రకాల ఉదాహరణలు మీకు చెప్పచ్చు. ఇప్పుడు నేను దేశ చరిత్రలో కీలకమైన విధానపరమైన మార్పులు, ఆర్థిక రంగంలో ముఖ్యమైన మార్పులు, ఇలాంటి అనేక మార్పులు వచ్చాయి. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ, దేశంలో స్థానిక సంస్థలకు రాజ్యాంగ హోదా ఇచ్చిన సంస్కరణ, ఇది ఎప్పుడు వచ్చింది? ఇది కూడా కిచిడీ ప్రభుత్వంలో వచ్చింది. అందువల్ల కిచిడీ ప్రభుత్వాల్లో వచ్చిన అనేక ఉదాహరణలు చెప్తాను. ఇక స్థిరమైన ప్రభుత్వాల్లో కూడా ఏం జరిగిందో చెప్తాను. స్థిరమైన ప్రభుత్వంలో పెట్రోల్ ధరలు అనేక రెట్లు పెరిగాయి. ఎందుకంటే ప్రభుత్వం స్థిరమైంది, ఎవడు ప్రశ్నించలేడు, ఎవడు మాట్లాడలేడు, ఎందుకంటే ప్రభుత్వానికి ఓటమి భయం లేదు. అందువల్ల ఏం జరుగుతున్నది? అనూహ్యమైన రీతిలో బియ్యం ధరలు Food inflation highest level, oil petrol diesel ఛార్జీలు హైయెస్ట్గా పెరిగినాయి. సో ఈ సమయంలోనే కదా మరి కిచిడి, స్థిరమైన ప్రభుత్వాలు ఉన్న సమయంలోనే ఇవన్నీ జరిగాయి. అందువల్ల ఎప్పుడు కూడా స్థిరమైందా కిచిడి అన్నది కాదు, ఆ ప్రభుత్వం అనుసరించేటువంటి ఆర్థిక విధానాలపైన ఆధారపడి ఉంటుంది.